వీళ్ళు చాలా లేని వాళ్ళు, అంటే పెళ్ళి దగ్గరకు వచ్చిన తర్వాతే నాకు చెప్పారు, ఇలా ఉందమ్మా నాకు ఏదైనా హెల్ప్ చేయంటే. నా దగ్గర కూడా ఏమీ లేదండి హెల్ప్ చేయడానికి. నేను యూట్యూబ్లో ఎక్కువ ఈ మేడం గారి వీడియోలో చూస్తుంటాను. అయితే నాకు ఎందుకో ఈవిడ అడగల మేడం గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తొచ్చారు నాకు. చాలా దగ్గర పడిపోయిందండి పెళ్ళి. చాలా మంది దగ్గరికి వెళ్ళారు డబ్బులు అడగడానికి. ఎవ్వరు కూడా కనీసం దగ్గర వాళ్ళు కూడా ఈ రోజుకి ఈవిడ మొఖాలు చూడలేదండి. ఎందుకంటే ఈవిడ అప్పు తీర్చలేదని భయంతో ఎవ్వరు కూడా ఇవ్వలేదండి. దేవతలాగా ఈ మేడం వచ్చారండి. వచ్చి 50,000 ఇవ్వడం అంటే, ఎంత అమౌంట్ ఇవ్వడం అంటే నిజంగా చాలా గ్రేట్ అండి మేడం గారికి. నిజంగా మేడం గారండి, మీ మేలు ఈ జన్మలో నేను మర్చిపోలేమండి.
వందనాలు.
మా పాపకి పెళ్ళి అనుకున్నాం మేడం. ఇలాగా కట్నం మా తమ్ముడు ఇస్తాడు అనుకున్నాం. తీరా పెళ్లి ముహూర్తాలు పెట్టాక ఇవ్వనని చెప్పారు. ఇవ్వనని చెప్పేస్తే ఆ మేడం ఆవిడ పలానా శ్రీదేవి మేడం ఉంది, ఏదైనా సాయం చేస్తుంది, ఇలాగా చేస్తారనేసి చెప్తే మేము మీకు ఫోన్ చేసాం మేడం.
చేస్తారు అనేసి అన్నారు.
పెళ్ళి ఎప్పుడు అనుకుంటున్నారు?
24 మేడం, ఈ నెల 24.
ఏ 24?
10వ నెల 24.
ఇవాళ డేట్ ఎంత? 18? ఇంకా 6 రోజులు ఉంది, వారం రోజులు కూడా లేదు. ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, ఏం పనులు చేస్తున్నారు?
మేము ఎక్కడికి వెళ్ళాం.
ఈ పాప చెయ్య కొంచెం అనువండి.
చెయ్యి ఆవిట.
ఆ పాపకి పింఛని కూడా రావట్లేదండి.
ఆహాహా.
ఈ అబ్బాయి బాగానే ఉండేవాడు, ఇప్పుడు అవుతే అతని ఆరోగ్యం బాగాలేదు. ఒక రోజు వెళ్తే 4 రోజులు వెళ్ళడండి. నేనేనండి, నా పెన్షన్ వస్తుంది కదా 4000, వాళ్ళకే చూస్తానండి. కొద్ది చిన్న కొట్టు పెట్టుకుంటానండి, టిఫిన్ కొట్టు.
నీకు నేనైతే పెళ్లి చీర తెచ్చాను, ఇది నీకు పెళ్లి చీరరా. అరే నీకు పెళ్లి చీర కాకుండా ఇంకొక చీర కూడా తెచ్చాను, ఓకేనా? 1-2 చీరలతో అత్తారింటికి వెళ్తే బాగోదు, సో ఇది కూడా నీకే తల్లి. అమ్మ నీకు కూడా చీర తెచ్చాను. మీరిద్దరిలో ఏది కంఫర్ట్ ఉంటే మీ రంగులు బట్టి మీరు చూసుకోండి. ఇందులో పారాణి, పెళ్లి బొట్టు, గాజులు, తిలకం అన్నీ ఉన్నాయి ఇందులో, ఓకేనా?
తీసుకోండి.
సార్ వచ్చినట్లే మేడం గారు అలాగే పెడతారు, ఏం పెట్టినా ఎవరికి ఏమి ఇచ్చినా కూడా.
అమ్మ గాజులు కూడా ఇందులో,
చాలా సంతోషమండి.
గాజులు అందాక కూతురు తరపున పట్టుకోండి.
పట్టుకల పట్టుకో. చాలా సంతోషమండి,
ఏరా హ్యాపీయా?
బాగున్నాయి మేడం.
ఏమైంది బాధపడుతున్నావు ఎందుకు? బాధపడు బాధపడు. పెళ్ళికి నేను 50,000 ఇస్తున్నాను,
పిన్ని గారండి.
చాలా సంతోషం.
50,000 ఇస్తున్నానమ్మా.
నట్టేట్లో ముంచేసి దేవతలాగా ఆదుకున్నారు.
దేవతలు మమ్మల్ని ఆదుకున్నారు మేడం.
నాకెవరు సాయం చేయలేదు మేడం. మా మాయ కూడా మాకు సాయం చేయలేదు. మీరు చేశారు, చాలా సంతోషం మేడం నాకు.
మీ హెల్ప్ నిజంగా జీవితంలో మర్చిపోలేం మేడం. నిజంగా మా మాటకు విలువిచ్చి వచ్చినందుకు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది మేడం.
మర్చిపోలేమండి. గౌరవంగా వచ్చారండి మా ఇంటికి.
ఇంత పెద్ద హెల్ప్ అంటే ఎవ్వరూ చేయరు మేడం. వీళ్ళందరికీ బట్టలు పెట్టి చేయడం అంటే అస్సలు నేను ఊహించుకోలేదు మేడం మీరు ఇలా ఇస్తారని. నిజంగా చాలా మేము అందరం ఇంకా ఇలాంటివి ఎన్నో హెల్ప్లు మీరు చేయాలి మేడం. దేవుడు మేము అందరూ ఉండాలి, మిమ్మల్ని ఇంకా దేవుడు దీవించాలి మేడం.
అంత దగ్గరలో బాగా చేశారండి.
చాలా నిజంగా అసలు ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు మేడం నాకు నిజంగానే. మేడం నా పెళ్ళి మీరు దగ్గరుండి చెయ్యాలని చెప్పు.
మేడం గారు మీరు రాండి.
మా పెళ్ళికి మీ దగ్గర
మేడం గారిని పెళ్ళికి మీ
మనకెవరు చేయలేదు, మన దగ్గర వాళ్ళు చేయలేదు.
ఏంటి మేడం వస్తారు,
వస్తానులే, వస్తాను. పెళ్ళికైతే తప్పకుండా వస్తాను. అక్షంతలు వేసి దీవించే వెళ్తారులే.
అలానండి, చాలా సంతోషమండి.
తప్పకుండా రండి మేడం.
తప్పకుండా రండి మేడం.
మేడం, మీరు ఇంత సాయం చేస్తారని మేము అనుకోలేదు మేడం. మీరు ఏదో మామూలుగా వచ్చి ఒక 2000 3000 ఇచ్చి వెళ్తారు అనుకున్నాం కానీ మేడం, నా జీవితాన్ని మీరు ఇలా నిలబెట్టి మీరు ఇంత ఇస్తారని కూడా నేను అనుకోలేదు మేడం. పట్టుబట్టలు తెచ్చి ఇచ్చారు మేడం. నేను అంత అనుకోలేదు మేడం మీరు ఇస్తారనేసి. మీ మేలు నేను ఎప్పటికీ మర్చిపోలేను మేడం. మా వాళ్ళు కూడా నాకు ఇంత దగ్గర వాళ్ళు కూడా నాకు సాయం చేయలేదు మేడం. ఇస్తానని చెప్పి నాకు ఇవ్వకుండా హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయారు మేడం. దగ్గరలో నాకు ఇలా చేస్తున్నారు మేడం. పెళ్ళి అవుతుందో అవుతుందో అవదో అనుకున్నాను మేడం. మీరు దగ్గరలో వచ్చి నాకు సాయం చేసి నా జీవితాన్ని మీరు నిలబెట్టారు మేడం. అదే చాలు మేడం నాకు.
చాలా సంతోషమండి మేడం గారు. మా దగ్గర వాళ్ళు కూడా నేను రూపాయి ఆశపడలేదండి. పాపకి ఎలాగో దానికి కళ్యాణం చేస్తున్నారు, అదే సంతోషమండి మాకు. దేవుళ్ళలాగా వచ్చి ఆదుకున్నారు, అదే గొప్ప అండి. మేము ఎంతమందికో చెప్పుకుంటాం మేడం. అమ్మ పెళ్ళి దగ్గర అయిపోతుంది, ఎవరు కూడా రూపాయి సాయం చేయలేదమ్మా. ఈ టెన్షన్కి నాకు రాత్రి పగలు నిద్ర పట్టట్లేదమ్మా, నిద్ర పట్టట్లేదు. అర్ధరాత్రి అప్పుడు లేచి కూర్చొని ఏడుస్తున్నానండి. ఏడుస్తుంటే మీరు వచ్చి మాకు దేవతలాగా ఆదుకున్నారండి, అదే ఎంతో గొప్ప సంతోషమండి. దేవతలాగా వచ్చి మమ్మల్ని ఆదుకున్నారు మేడం. మా పిల్లకి 2 అక్షింతలు వేసింది అంతా మీదేనండి. మీ మీద ఎప్పటికీ జన్మలో మర్చిపోనండి మేడం గారు నేను. మాకు బట్టలు ఇచ్చారు, డబ్బు ఇచ్చారు, అన్నీ ఇచ్చారండి. ఎంతో గొప్ప అండి మీరు. మీ జన్మలో మటుకు నేను మటుకు మర్చిపోనండి.
మీ దీవెనలు ఎప్పుడు ఉంటాయి మాకు. మీ దీవెనలు ఇప్పుడు కాళ్ళు దండం పెట్టుకోవాలనిపిస్తుంది నాకు. నాకు ఏంటో చెప్పాలనిపిస్తుంది.
మాటలు రావట్లేదా?
మా పిల్ల జీవితాన్ని నిలబెట్టారు. మాకు చాలా సంతోషం మేడం. మీ మేలు మర్చిపోలేము. మీలాగ వస్తారని అనుకోలేదు, ఇలాగ ఇస్తారని అనుకోలేదు మేడం. మా పిల్లకి నిలబెట్టారు మేడం జీవితం.
అంటే మామూలుగా వస్తారు అనుకున్నాం కానీ ఇలాగ అని అనుకోలేదు.
ఇలా పిల్లకి నిలబెడతారు
ఎంత సాయం చేస్తారని
అంటే సరదాగా వచ్చి చూసి వెళ్ళిపోతారు కదా అనుకున్నాం కానీ ఇలాగా మాకు సాయం చేస్తారని ఇలాగ ఇస్తారని మాకు తెలియదు.
చాలా సంతోషం అనుకున్నాను.
చెప్పాలంటే నోరు తిరగట్లేదండి.
మాటలు రావట్లేదన్నా. ఇక్కడ నుండి నువ్వు నీ మొహంలో కళ కావాలి, ఓకేనా? టైంకి తిను, టైంకి భోంచేయు, హ్యాపీగా ఉండు, నీ పెళ్ళి హ్యాపీగా జరుగుతుంది, సరేనా? ఆ డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసేయండి. మీరు ఈ బట్టలన్నీ కుట్టించుకోండి అమ్మా.
అలాగే ఇస్తాను.
నేను వచ్చినప్పుడు ఈ బట్టలన్నీ వేసుకోవాలి అందరూ పెళ్ళికి.
అలాగే వేసుకుంటాం, కట్టుకుంటాం మేడం.
ఎరా, నేను ఇచ్చిన పెళ్లి చీర కట్టుకో.
అలాగే అలాగే మేడం.
నేను తప్పకుండా పెళ్ళికి అయితే వస్తాను. మీరందరూ సంతోషంగా ఉండాలి.
అలాగే మేడం. అలాగే వెళ్ళండి.
వెళ్ళొస్తాను, నమస్తే.
నమస్కారం.